ఇప్పుడు నాకు బస్సులో జరిగిన సంఘటన ఏంటంటే, బస్సు ఎక్కేసరికి పాపం బస్సు ఫుల్ టైట్ ఉంది. పాపం ఆంటీకి ఏం చేయాలో అర్థం కాలేదు. చూసింది చూసింది, ఒక హాఫ్ అన్ అవర్ దాకా చూసింది. ఎంత తెలివి అంటే లేడీస్కి, బ్రిలియంట్, నిజంగా హ్యాట్సాఫ్ పెట్టాలనిపించింది. చూసింది చూసింది చూసింది, ఇక వాంతి అవుతుందని చెప్పేసింది. వాంతి అవుతుందని కిటికీ దగ్గరికి వచ్చింది. కిటికీ దగ్గరికి వచ్చి అవతల ఫేస్ చేసి కొద్దిసేపు యాక్టింగ్ చేసింది వాంతింగ్ చేస్తున్నట్టు. పాపం నా పక్క సీట్ ఏం చేసిండు, నిజంగానే అవుతున్నాయేమో అనుకోని లేదు సీట్ ఇచ్చిండు. కొద్దిసేపు యాక్టింగ్ చేసింది, వాంతి చేసినట్టు యాక్టింగ్ చేసి కొద్దిసేపు తర్వాత ఏం చేసింది తెలుసా, కూర్చున్న సీట్లోనే నిద్రపోయింది. కానీ ఆ తెలివి ఉండాలి కదా. ఫ్రీ సీట్ని ఎట్లా వాడుకోవాలంటే మన లేడీస్ తప్ప ఇంకెవరు తెలుసా చెప్పు. గ్రేట్ అసలు.